హాయ్ అండి, అందరికీ నమస్కారము. కార్తీక పురాణంలో ఇవాళ నాలుగో అధ్యాయం అండి, వినండి. పూర్వము పాంచాల దేశము పాలించుచున్న రాజుకు సంతతి లేక అనేక యజ్ఞయాగాదులు చేసి తుదకు విసుగు చెంది గోదావరి తీరమున నిష్ఠతో తపమాచరించుచుండగా నచ్చటకు విష్ణులాదుడును విప్పలాదుడును మునిపుంగవుడు వచ్చి, పాంచాల రాజా, నీవెందులకింత తపమాచరించుచున్నావు? నీ కోరిక ఏమి అని ప్రశ్నించగా, ఋషిపుంగవా, నాకు అష్టైశ్వర్యములు, రాజ్యము, సంపదలు ఉన్నను నా వంశము నిలుపుటకు పుత్ర సంతానము లేక కృంగి కృశించుచున్నాను. ఈ తీర్థస్థానమున తపమాచరించుచున్నాను అని చెప్పెను. అంత మునిపుంగవుడు, ఓయి, కార్తీక మాసమున శివ సన్నిధిని శివదేవుని ప్రీతి కొరకు దీపారాధనము చేసిన ఎడల నీ కోరిక నెరవేరగలదు అని చెప్పి వెడలిపోయెను. వెంటనే పాంచాలరాజు తన దేశమును వెడలి పుత్రపా పుత్రప్రాప్తికై అతి భక్తితో శివాలయమున కార్తీక మాసము నెల రోజులు దీపారాజనము దీపారాధన చేయించి దానధర్మాలతో నియమానుసారముగా వ్రతము చేసి ప్రసాదములను ప్రజలకు పంచిపెట్టుచు విడవకుండా నెల దినములు అటుల చేసెను. తత్పుణ్యకార్యముల వలన ఆ రాజు భార్య గర్భవతి అయి క్రమక్రమముగా నవమాసములు నిండిన తరువాత నాకు శుభముహూర్తమున నాకు కుమారుని గనెను. రాజకుటుంబీకులు మిగులు సంతోషించి తమ దేశమంతటా పుత్రోత్సాహము చేయించి బ్రాహ్మణులకు దానధర్మములు చేసి ఆ బాలునకు శత్రుజిత్తు అని నామకరణము చేయించి అమిత గారాబంతో పెంచుచుండిరి. కార్తీక మాస దీపారాధన వలన పుత్ర సంతానము కలిగినందువలన తమ దేశమంతటను ప్రతి సంవత్సరము కార్తీక వ్రతము దీపారాధనలు చేయండని రాజు శాసించెను. రాజకుమారుడు శత్రుజిత్తు దినదిన ప్రవర్ధమానుడగుచు సకల శాస్త్రములు చదివి ధనుర్విద్య, కత్తిసాము మొదలగునవి నేర్చుకొనెను. కానీ యవ్వనము రాగానే దుష్ట సావాసము చేతను, తల్లిదండ్రుల గారాబము చేతను తన కంటికింపగు స్త్రీలను బలాత్కరించుచు ఎదిరించిన వారిని దండించుచుండెను. తాను కామవాంఛ తీర్చుకొనుచుండెను. తల్లిదండ్రులు కూడా తమకు లేకలేక కలిగిన కుమారుడని తలచి చూచి చూడనట్లు విని విననట్లు శత్రుజిత్తు ఆ రాజ్యములో తన కార్యములకు అడ్డు చెప్పువారులను నరుకుదునని కత్తి పట్టుకొని ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేయుచున్నాడు. అటులు తిరుగుచుండగా నొక దినమున ఒక బ్రాహ్మణుడు పడుచును చూచుట తటస్థించెను. ఆమె ఒక ఉత్తమ బ్రాహ్మణుని ఇల్లాలు. భార్య మిగులు రూపవతి. రాజకుమారునికి మతి మందగించి కొయ్య కొయ్యబొమ్మవలె నిశ్చేష్టుడై నిశ్చేష్టుడై కామవికారముతో నామెను సమీపించి సిగ్గు విడిచి అతని చేయి పట్టుకొని తన శయన మందిరానికి తీసుకుని పోయి భోగములు ననుభవించెను. ఇట్లా ఇట్లొకరొకరు ప్రేమలో పరవశులగుట చేత వారు ప్రతిదినములు అర్ధరాత్రి వేళ ఒక అజ్ఞానం అజ్ఞాత స్థలములో కలుసుకొనుచు తమ కామవాంఛ తీర్చుకొనుచుండిరి. ఇటుల కొంతకాలము జరిగెను. ఎటులనో ఈ సంగతి ఆమె మగనికి తెలిసి పసికట్టి భార్యను రాజకుమారుని ఒకేసారి చంపవలెనని నిశ్చయించుకున్నాడు. ఒక ఖడ్గమును సంపాదించి సమయము కొరకు నిరీక్ష నిరీక్షించుచుండెను. ఇదిలా ఉండగా వారిద్దరూ కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున శివాలయములో కలుసుకుందామని నిర్ణయించుకున్నారు. వారిద్దరు చూ వారిద్దరిని చూసిన తన భర్త తన దగ్గర ఉన్న కత్తి తీసి తన భార్యను పొడిచి రాజుకు రాజకుమారుణ్ణి పొడిచి తాను కూడా పొడుచుకొని మరణించాడు. కార్తీక శుద్ధ పౌర్ణమి సోమవారం అగుట వలన వారు వెలిగించిన దీపము వలన మీ పాపములన్నీ నశించిపోయినవి. కావున వారిని కైలాసము తీసుకొని పోవటం వలన శివదూతలు వచ్చినారు. ఇవన్నీ రాజకుమారుడు ఈ మాటలన్నీ వింటూ ఉన్నాడు. నేను ఒక్కడనే కాదు, నాతో పాటు తన మిగిలిన ఇద్దరు కూడా చనిపోయారు. కాబట్టి వారిని కూడా కైలాసమునకు తీసుకొని వెళ్ళాలని వా రాజకుమారుడు శివదూతలతో అన్నారు. శివాలయంలో మేము ఇంతటి పాప కార్య కార్యములు చే చేశాము కదా, మమ్మల్ని ఎందుకు కైలాసము తీసుకువెళ్తున్నారు అని అడగగా శివదూతలు అప్పుడు సమాధానమిచ్చారు. శివాలయములో దీపారాధన కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు దీపారాధన చేయుట వలన మీరు చేసిన తప్పులన్నీ పాపాలన్నీ పటాపంచలైపోయాయి. మీ మీ ముగ్గురికి కైలాస ప్రాప్తి కలిగెను అని కార్తీక మాసంలో అని చెప్పెను. కార్తీక మాసంలో ఏది చేసినా ఎంతో పుణ్యము. అందులోనూ కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు మీరు ఇరువురు మీరు దీపారాధన చేశారు కాబట్టి మీ పాపాలన్నీ పటాపంచలైనవి అని చెప్పారు. ఎవరైనాను కార్తీక మాసంలో నక్షత్రమాలయ సమయమందు దీపముంచిన వారు జన్మరాహిత్యమొందుదురని ఆ వచ్చిన శివదూతలు సెలవిచ్చారు. హాయ్ అండి, కార్తీక పురాణం నాలుగో అధ్యాయము సమాప్తమైందండి. ఇవాళ నాగుల పంచమి. మీరందరూ ఏం చేశారు? నేనైతే పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోసాను. అంతకుముందు మేము చిన్నతనంలో అయితే చలివిడి, సొద్దలు ఇవన్నీ పుట్ట దగ్గరకు తీసుకువెళ్ళి ఆ నాగమయ్య తండ్రికి సమర్పించే వాళ్ళము. ఇప్పుడు అవన్నీ మారిపోతున్నాయి చిన్న చిన్నగా. పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోసాను. ఉపవాసం అయితే నేను ఉండట్లేదండి. నేను డైలీ ఉపవాసం ఉంటాను కార్తీక మాసంలో. ఎవ్రీడే ప్రతిరోజు ఒక పూట భోజనంతో పూజ చేస్తాను. ముగ్గు విషయానికి వస్తే దీనికి అసలు చుక్కలే లేవండి. చాలా సింపుల్ ముగ్గు అసలు. చాలా ఒక చిన్న ఫ్లవర్ వేసి దానికి కొంచెం డెకరేషన్ చేస్తే చాలా మంచి ముగ్గు అయిపోతుందండి. మనము ప్రతిదీ చుక్కలు పెట్టి వేయాలని ఏం లేదండి. చాలా చక్కగా చిన్న చిన్న ఫ్లవర్స్ నేర్చుకొని దాన్ని మనం కొంచెం కొంచెంగా డెకరేషన్ చేసుకొని డెకరేషన్ చేసుకొని దానికి రంగులు వేసుకుంటే చాలా ముచ్చటగా ఉంటుందండి. పెద్ద కష్టమేమి ఉండదు. బిగినర్స్ అయినా ఎవరైనా కానీ ఈజీగా నేర్చుకోవచ్చు రంగోలీ అనేది. ఫస్ట్ చా ఫ్లవర్స్ రాలేదనుకుంటే చిన్న చిన్న చుక్కలు చుక్కలతో స్టార్ట్ చేసి చిన్న చిన్నగా చేయవచ్చు. ఒకేసారి మెలికలు ముగ్గులు అవన్నీ రాకపోయినా చిన్నగా నేర్చుకుంటూ ఉంటే ప్రాక్టీస్ మీద అదే వస్తుందండి. పెద్ద విషయం ఏమి కాదు అది. హాయ్ అండి, ఈరోజు మీరు ఏం చేశారు, ఏమేమి ముగ్గులు వేశారు కామెంట్ చేయండి. నాకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.